ఆయన మాట్లాడుతాడా?
ఏం మాట్లాడినా?
ఏజెన్సీ మీరు చెప్పండి మరి.
ఏం మాట్లాడినా? తప్పు మాట్లాడినా ఏమన్నా?
లేకపోతే
సారు ఆయన బాగాలేక నీకు ఆగరా, కొద్దిగా ఆగరా.
నీ బాధ నువ్వు ఒకటి వాడు ఇంకోటి పొరాను సాధంగిలు మీరు ఇక్కడ కుర్చీలు వేసుకొని కూర్చుండి మరి.
ఎవరు ఇప్పుడు కావాలని
లేకపోతే ఫస్ట్ ఒకటి అయినాక ఎంకసిరి క్యాండిడేట్ లోపల కట్టే తీసినావు నువ్వు. వాడు టెక్నీషియన్, వాడు ఏంటిది, వాడు అయిన లోపల పోయినాడు. దాని సమాధానం చెప్పు.
నువ్వు పోతాంటే
ఏజెన్సీ వస్తుంది, మెల్లగా వస్తుంది అంటే ఏజెన్సీ ఎవరి చేతిలో ఎవరున్నారు? గవర్నమెంట్ చేతిలో ఏజెన్సీ ఉంటుందా? ఏజెన్సీ చేతిలో గవర్నమెంట్ ఉంటుందా?
సార్ ఒకటి మేము రిక్వెస్ట్ చేయండి, ఏజెన్సీ ఆ జనరల్ మీద పిలిపియండి, అంతకంచి మేము అనేది ఏం లేదు.
పిలిపియండి, హైదరాబాద్లో ఢిల్లీలోనే వచ్చి పిలిపియండి.
ఎందుకు ఆవేశం?
ఆవేశం లేదు. మీరు దారవేతాలు మొన్నటి సంది దారవేతాలు సమస్యలు.
తప్పు చేస్తే ఇంకోళ్ళు ఉంటారు, ఇంకోళ్ళు తప్పితే ఇంకో పైకి పోయి మాట్లాడతారు. కానీ మీరు పంపాలు పని చేస్తానే మీరు చేతిలో తీసుకున్నట్టు.
మేము తీసుకుంటలేదు, మీరు
సార్ అక్కడ సావని అన్నట్టే కదా సార్ మాట్లాడేది.
వాళ్ళే పని చేసుకున్నారు, వాళ్ళే మాట్లాడుతున్నారు.
సావని
కానిస్టేబుల్ వచ్చారు, వీళ్ళు ఆయనతో ఏదైనా అసూరెన్స్ ఇస్తే వీళ్ళు పోతా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏది నరేష్, మన సంతోష్ అన్న, నరేష్ అన్న అందరు ఇక్కడే ఉన్నారు.
ఊరోళ్ళందరూ కానీ
వాళ్ళకు డబ్బులు పేమెంట్ చేయలేదట, అంతేనా?
సార్ డబ్బులు పేమెంట్ చేయలేదు. ఇంకోటి వాళ్ళు ఇస్తా ఇప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని కండిషన్స్ రాసిస్తాను. డిపార్ట్ ఎవరి బాబు సైన్ వేసి ఇవ్వను.
చేసి వాళ్ళ జనరల్ మేనేజర్ చేసి
అది ఎవరు సార్? అది జనరల్ మేనేజర్ ఇవ్వాలి. అదే రమ్మంటారు సార్. నేను అంతే ఆయన రమ్మంటే సార్ ఇస్తా చేసుకుంటే మేము వెళ్ళిపోతాం
ఆయన ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాడు.
సార్. ఎంతసేపు సార్?
ఒకసారి ఫోన్లో మాట్లాడి సరే.
ఎంతసేపు సార్? 3 గంటలు ఇట్లే ఉంటాను.
ఇప్పుడు సార్ అయితే ఒక ముచ్చి చెప్పాడు, మీరు ఏ గారి దగ్గర అక్కడ మాట్లాడుకున్నా అట్టేస్తాం సార్ అను అందరం కలిసి.
హలో, ఒకసారి సంతోషం.
అడ్మిట్ అయిన బెడ్ ఛార్జ్ గిట్ల ఏమి డబ్బులు కట్టలేదు. ఏమేమి సార్ ఇట్లా అని చెప్పానంటే, నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, నాకు బిల్లు వచ్చినప్పుడు ఇస్తా, మీరు పెట్టుకోండి తర్వాత అని చెప్పి దాటేసిపోవడం జరిగింది. మాకు అక్కడ ఆయన సీరియస్గా ఉండడం వల్ల బాగా ఇబ్బంది అయింది. మేము కరీంనగర్లో 5 రోజుల పాటు ఇబ్బంది పడినాం. ఆ రోజు మాకు ఆ సార్ అట్లా అని పోకూడదని మేము వస్తే పంపుకొస్తేనే ఇది తీర్మానం జరగాలి ఏదైనా ఒకటని పంపుకు వచ్చేసి పంపులు వచ్చేసాక ఆపరేటర్ వాళ్ళు పనిచేసేటోళ్ళు నిన్న నైటు పంపులు మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. అంటే ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా పట్టించుకోకుండా, అందులో పనిముట్లు కూడా ఎవరు చేసే పని వాళ్ళకు లేదు. ఈ ఆపరేటర్లు 10-20 వేలు చేసే పిల్లవాళ్ళతోని అన్ని పనులు, ఒక ఆపరేటర్ చేసే పని వారు చేయాలి, పంపు చేసే పని పంపు చేయాలి, ఒక ఎలక్ట్రీషియన్ చేసే పని ఎలక్ట్రీషియన్ చేయాలి. ఆ పనులు లేకుండా అన్ని వీళ్ళతోనే ఎల్ల తీసుకుంటూ కంపెనీ పంప్ హౌస్ నడిపిస్తున్నారు. అందులో ఒక గ్లౌజెస్ లేవు, ఒక టోపీలు లేవు, వాళ్ళకు సరైన వాళ్ళకు పనికి సామగ్రి లేదు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తెల్లారి అన్ని తీసుకొచ్చి పెట్టిర్రు, కట్టకట్ట అట్లనే ఉన్నాయి. ఇలా రెస్పాన్స్ అనేది ఏం లేదు, ఒకరికి జరిగినా కూడా ఒకరికి ఏం లేదు. అందుకోసం మాకు ఆడ ఆయన ప్రాణాపాయ ఉన్నాడు కాబట్టి మేము వచ్చి పంప్ హౌస్కి వస్తే మాకు తీర్మానం ఏదైనా కూడా అవుతుందని చెప్పని మేము వచ్చేసి అదే వాళ్ళతో పంపులు బంద్ చేయడం జరిగింది.